షాకిబ్కి 2 నంబర్ వచ్చింది కాబట్టి ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి. ఆబ్వియస్గా ఫస్ట్ ఆపర్చునిటీ మనకు వచ్చినప్పుడు ది బెస్టే చూస్ చేసుకుంటాం మనము. షాకిబ్ ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నాడు. షాకిబ్ పవన్ని, దివ్యని అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. సెకండ్ నాగా సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి 4 మెంబర్స్ని. నాగా వచ్చేసి 4 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకున్నాడు. హరిత, హరీష్, శ్రీజ, ప్రియా, అనుష వీళ్ళు నలుగురిని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. మిగిలిన వారందరినీ మనీష్ సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. ఈ బెస్ట్ వాళ్ళిద్దరు సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళకి ఆయనకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి వీళ్ళనైతే మనీష్ సెలెక్ట్ చేసుకున్నారు. ఎపిసోడ్ మొత్తం చూస్తే మనీష్ని టార్గెట్ చేసినట్టు అనిపించింది. ఎందుకంటే ప్రతి దాంట్లో పాయింట్అవుట్ చేసి ఆయనని కొంచెం ఇన్సల్ట్ చేసినట్టు మాట్లాడినట్టు అనిపించింది. కార్డ్ సెలెక్ట్ చేసుకోవడంలో కూడా షాకిబ్, నాగా వాళ్ళిద్దరు ఏ జడ్జి నుంచి తీసుకోవాలనో వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. మిగిలిన వాళ్ళని మనీష్ సెలెక్ట్ చేసుకున్నాడు. కంటెస్టెంట్ని సెలెక్ట్ చేసుకున్న విషయంలో కూడా ఫస్ట్ వీళ్ళిద్దరు సెలెక్ట్ చేసుకున్నారు, మిగిలిన వారిని మనీష్ సెలెక్ట్ చేసుకున్నాడు. గేమ్ ఏంటంటే అగ్ని పరీక్షలో విజ్ఞాన పరీక్ష టాస్క్ ఇదన్నమాట. మైండ్ తోటి ఉంటుంది, లక్ బేస్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇందులో మొత్తం 12 రౌండ్స్ 12 క్వశ్చన్స్ ఉన్నాయి, చిన్న చిన్న క్వశ్చన్సే. రూల్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చి బెల్ కొడతారో వాళ్ళే ఫస్ట్ ఆన్సర్ చేయాలి. ఒకవేళ బెల్ కొట్టి రాంగ్ ఆన్సర్ చేస్తే నెక్స్ట్ క్వశ్చన్స్కి వాళ్ళకి ఛాన్స్ ఉండదన్నమాట. నెక్స్ట్ మిగిలిన 2 టీమ్స్లో నుంచి ఇద్దరు కంటెస్టెంట్స్ రావాల్సి అనమాట. రాంగ్ చెప్తే వాళ్ళకి ఛాన్స్ లేదు, ఆ క్వశ్చన్కి వాళ్ళకి ఆ ఛాన్స్ పోతుంది. సో లాస్ట్కి గేమ్ మొత్తం అయిపోయాక లాస్ట్కి విన్ అయింది నాగా టీం, మనీష్ లూజర్ అయిపోయాడు. దానికి యాంకర్ శ్రీముఖి, జడ్జెస్ మరీ మరీ గుచ్చి గుచ్చి చెప్పారనమాట, మనీష్ లూజర్, మనీష్ లూజర్ అని చెప్పి. ఈ విషయంలో టార్గెట్ చేసినట్టు అనిపించింది. నాగా టీం విన్ అయింది కాబట్టి వీళ్ళకి ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ వచ్చింది. టీంలోంచి ఎవరికి ఛాన్స్ ఇస్తారంటే నాగా హరీష్కి ఇస్తుంటే హరీష్ నాకేం వద్దు, మీరు టీం లీడర్ కాబట్టి బాగా చేశారని చెప్పి ఆయనకే తీసుకోమన్నాడు. ప్రియా ఉండి నాకు కావాలని చెప్పింది. శ్రీజకి ఆల్రెడీ ఓట్ అపీల్ వచ్చింది కాబట్టి శ్రీజ తను యూజ్ చేసుకోవాలనుకోవట్లేదు. సో ప్రియా నాకు కావాలని చెప్తే ప్రియకి ఛాన్స్ ఇచ్చారనమాట ఓట్ అపీల్ కోసం. సో అది అయిపోయింది. నెక్స్ట్ వాల్యుబుల్ ప్లేయర్, టీమ్ లీడర్గా ఉన్న ఓట్ అపీల్ని తను యూటిలైజ్ చేసుకోలేదు, వాళ్ళ టీంలో ఉన్న వాళ్ళకే ఇచ్చారు. అయినా సరే వాల్యుబుల్ ప్లేయర్గా మంచిగా టీంని లీడ్ చేశారని చెప్పి నాగాకి మళ్ళీ ఛాన్స్ వచ్చింది ఓట్ అపీల్ చేసుకోవడానికి. తను కూడా ఓట్ అపీల్ చేసుకున్నాడు. నెక్స్ట్ లూజర్ మనీష్కి ఎల్లో కార్డ్ వచ్చింది. ఈ రోజు బిగ్ బాస్ ఎపిసోడ్ 8లో ఇది జరిగిందనమాట. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.